హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా ఎగ్ బిర్యానీ అయితే చేసుకోబోతున్నాను. దీన్ని ఎగ్ పులావ్ అంటారో ఎగ్ బిర్యానీ అంటారో మీ ఇష్టం, కానీ సింపుల్గా ఒక పదిహేను నిమిషాలు కష్టపడితే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దీనికోసం ఎగ్స్ని నేను ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని పొట్టు తీసేసుకొని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు లోపలి వరకు మంచిగా గ్రేవీ వెళ్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా అన్ని ఎగ్స్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్. అలానే ఇందులో మనము ఆల్రెడీ ఎగ్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మనకు అస్సలు ఓపిక లేదు కానీ బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎగ్స్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనకు ఎగ్ కలర్ అనేది కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. లేదు మేము ఇలా ఎగ్ ఫ్రై చేయలేమంటే స్కిప్ చేసేసుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం మనకు మసాలా లోపలి వరకు పట్టేస్తుంది. దీనివల్ల మసాలా వేసినాక లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, అప్పుడే మనకు మాడిపోకుండా ఉంటుంది. చూసారా, ఎగ్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. నేను ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇందులో హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలాతో పాటు ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇక్కడ కొద్దిసేపటికి ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోలు వేసుకోవాలి. టమాటోలు కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి కొంచెం సేపు మూత పెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ టమాటోలు కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి, మరీ సాఫ్ట్గా అవ్వని అవసరం లేదు. ఇవి మళ్ళీ హైబ్రిడ్ టమాటోలు మరీ సాఫ్ట్గా అయితే కావు.
ఇప్పుడు ఇందులో కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు అన్ని మసాలాలు ఇందులో వేసేసుకొని మంచిగా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మంచిగా ఫ్రై అయితే మనకు బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర పుదీనా లేదు, ఓన్లీ కొత్తిమీర ఉండే, సో కొత్తిమీర మాత్రమే వేసుకున్నాను. ఇక్కడ వన్ గ్లాసు రైస్కి one and half glass water అయితే యాడ్ చేసుకొని సరిపడంత ఉప్పు వేసుకొని వాటర్ అయితే బాయిల్ అవ్వనివ్వాలి. నేను ఇక్కడ రైస్ ఆల్రెడీ కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. సో ఇక్కడ వాటర్ మంచిగా బాయిల్ అయిపోయాక ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూసారా, మనకి ఇక్కడ రైస్ అనేది ఇలా పైకి తేలుతుంది కొంచెం. ఇప్పుడు దీనిపై నుంచి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అనేది దీంట్లో పెట్టేసుకోవాలి. ఇలా పైన పేర్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ మంచిగా దమ్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకు ఎగ్ బిర్యానీ చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్ తర్వాత చూసారా, మనకి ఇలా పొగలు వస్తున్నాయి సైడ్ నుంచి. అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా ఎగ్ బిర్యానీ ఒక పది నిమిషాలు కష్టపడితే ఈజీగా అయిపోతుంది. కొంచెం వేడి మీద కొంచెం తేమ తేమగా ఉంటుంది, కొంచెం చల్లారినాక మంచిగా పొడి పొడిగా వస్తుంది రైస్ అయితే. దీన్ని ఇలానే తిన్నా బాగుంటుంది, లేదు అంటే రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అప్పుడే మన వీడియో అనేది ముందుకెళ్తుంది. Thank you for watching.